Modi Seva Samiti, ఓకేనా అండి? సో మెయిన్ థింగ్ అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా స్టేట్ గవర్నమెంట్ ఎన్నైతే స్కీమ్స్ ఉన్నాయో two hundred fifty two plus ఇంకా స్కీమ్స్ ఉన్నాయి. సో అది అందరికీ అందరికీ స్కీమ్స్ అవి అలా పొందేటట్టు మేము చేస్తాం, చేరేటట్టు. ఓకే, సో ఫస్ట్ థింగ్ దీంట్లో ఏంటంటే ఇది కాకుండా మనం ఏంటంటే మనం హిందూస్. ఓకే, సో ప్రతి ఒక్క హిందూస్ ఏంటంటే మనం హిందూస్ అని ఫస్ట్ అలా అలా ఆలోచించలేరు. క్యాస్ట్ విషయంలోనే చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. సో మనం అందరూ ఒక్క దగ్గర అయితే మనకే మంచిది. This is the first thing sir చెప్పేది. సో సెకండ్ థింగ్ వచ్చేసి ఆవుల్ని చంపుతారు చాలా మంది, గౌ హత్య, అది బంద్ చేపియాల. That is the second thing. So third thing వచ్చేసి చిన్న పిల్లల మ్యారేజెస్ చేస్తారు ఊర్లలో. సో చాలా ఊర్లలో మీరు చూసి ఉండొచ్చు. సో అవి మనం ఆపాలి. సో అది మూడోది. సో నాలుగోది వచ్చేసి పిల్లలు ఎవరైతే మ్యారేజెస్ చేయడానికి డబ్బులు ఉండేవో, ఓకే, వాళ్ళకు మేము మ్యారేజెస్ చేయడానికి అమౌంట్స్ ఇస్తాము. సో అది మేము చేపిస్తాము. సో అదే కాకుండా పిల్లలు, సో మెయిన్ థింగ్ శిక్ష, education is the main important thing. Education కోసం మేమున్నాము. ఓకే, సో ఇది కాకుండా ఇంకో పాయింట్ ఉంది. ప్రతి ఒక్క జిల్లాలో గౌశాల, ప్రతి ఒక్క జిల్లాలో గౌశాల మేము కట్టిస్తాము. సో దానికి మా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, మీరు తీసుకున్న గౌశాలాస్ దానికి ఇది చేసుకోవచ్చు. సో దానికి మేము మొత్తం ఇది అయిపోయిన తర్వాత అజయ్ గారు మీకు టోటల్లీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమేమి కావాలో ఎట్లా చేయాలనేసి. So main thing this is only the thing sir మనం చేసేది.
సరే, ఇది బీజేపీ అండర్లో నడుస్తుందా లేదంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అనేది ఒక నడుస్తుంది కదా, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ దీనికి అనుబంధమైన సంబంధం ఉందా? ఇది ఇండివిజువల్గా వెళ్తుందా ఈ ఆర్గనైజేషన్?
సార్. ఇది సో ఇదేంటంటే యాక్చువల్లీ గవర్నమెంట్కి ఎన్నైతే స్కీమ్స్ ఉన్నాయి కదా సార్ టోటల్లీ, సో ఆ స్కీమ్స్ మేము ఇంటింటి దాకా పంపించడానికి మాది RMSS, రాష్ట్ర Modi seva samiti, ఇది మాది ఒక ఫౌండేషన్. సో మేము ఆల్ ఓవర్ ఇండియాలో చేస్తున్నాము. సో టోటల్లీ ఇప్పుడు సౌత్లో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ నార్త్లో మొత్తం స్టార్ట్ చేసాము. So we came into the south.
Okay okay.
So this
Individual and uh, like a bridge structure.
pardon sir?
Bridge, bridge, like a bridge.
Yes yes will work like a bridge.
You work like a bridge.
So each and every person have to use this all the schemes. So that's the main thing.
Starting from, starting from, you have been working for
Pardon? Me, I'm working for the past three months.
three months.
Yes.
Actually, head office head office.
Head office.
Head office that is in Delhi and Lucknow. Head office in Delhi and main office is in Lucknow.